నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. సహరీ భోజనం చేయడం వల్ల అందులో సృష్టికర్తైన అల్లా సుబ్హాన్ తాలా అనేక శుభాలను ఉంచాడని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. దానికోసం మీరు ఆఖరి సమయం వరకు సహరీ భోజనాన్ని భుజించండి అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపదేశించారు. ఆఖరి సమయం అంటే అజా ఇచ్చే వరకు మీరు సహరీ భోజనాన్ని తినండి అన్నారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో రెండు అజాలు ఇచ్చేవారు. మొట్టమొదటి అజా సహరీ చేయమని, రెండవ అజా నమాజు కొరకు. రెండవ అజా ఇచ్చే వరకు సహరీ భోజనాన్ని చేయమని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. అయితే ఈ కాలంలో సైరన్లని మైక్లని ఉండటం వల్ల సహరీకి ముందుగా లేపుతున్నారు, నమాజు కొరకు మాత్రమే అజా ఇస్తున్నారు. ఆ కాలంలో మైకులు అవి లేవు కాబట్టి రెండు సార్లు అజా ఇచ్చేవాళ్ళు. ఇది మీరు గమనించాలి. ఆ తర్వాత సహరీ భోజనంలో చాలా శుభాలు ఉన్నాయని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. అయితే ఈ కాలంలోని శాస్త్రవేత్తలు సహరీ గురించి చాలా ఉన్నతమైన మాటలే చెప్పారు. ఏమంటే మన శరీరంలో రెండు రకాల సూక్ష్మజీవులు ఉంటాయి. ఒకటి బలాన్ని పెంచేవి, ఇంకొకటి మనకి వ్యాధిని నింపేవి. ఎప్పుడైతే మేము సహరీ భోజనం చేస్తామో మన శరీరంలో ఉండే బలమైన సూక్ష్మజీవులు వాటిని తిని మన బలాన్ని ఇంకాస్త పెంచుతాయి. ఎప్పుడైతే సూర్యోదయం అవుతుందో మన శరీరంలోని రోగాలకు కారణమయ్యే సూక్ష్మజీవులు లేస్తాయి. వాటికి తిండి దొరకదు కాబట్టి అవి చాలా బలహీనంగా అయిపోతాయి. అప్పుడు మన శరీరంలో ఉండే బలమైన సూక్ష్మజీవులు ఆ వ్యాధిగ్రస్తులైన సూక్ష్మజీవులకు కొట్టి చంపేస్తాయి. దానివల్ల మేము చాలా హెల్దీగా, చాలా ఆరోగ్యంగా ఉంటామని శాస్త్రవేత్తలైతే ఈ కాలంలో చెప్తున్నారు. సోదరులారా, ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారి కోసం సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తాలా పరలోకంలో ఉన్నత స్థానాన్ని ప్రసాదిస్తాడు. ప్రతి ముస్లిం యొక్క నమ్మకం పరలోకం. ఎందుకంటే ఈ ఇహలోకంలో శాశ్వతంగా ఎవరు ఉండరు కాబట్టి శాశ్వత జీవితం పరలోకమని ప్రతి ముస్లిం నమ్ముతాడు. కాబట్టి పరలోకం మీద దృఢ నమ్మకం కలిగి ఉంటాడు. ఎవరైతే అల్లా ప్రసన్నత పొందాలని ఉపవాసాలు ఉంటారో అలాంటి వారి కోసం సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తాలా స్వర్గ వనాలను ప్రసాదిస్తాడు. అయితే సోదరులారా, ఉపవాసాలు ఉండటం చాలా ఉత్తమం. ఈ ఫరస్ కాబట్టి దీనికి మనకు చాలా పుణ్యం దొరుకుతుంది. అయితే చాలా మంది ఉపవాసాలు మానేయడానికి చాలా కారణాలు చూపుతూ ఉంటారు. మొట్టమొదటి కారణం ఏమంటే, వాళ్ళు సహరీకి నేను లేవలేదండి, ఈ రోజు నేను సహరీ భోజనం చేయలేదు, అందుకోసం నేను ఉపవాసం ఉండటం లేదు అని చెప్తారు. మరో కారణం ఏమంటే, నేను సంసార జీవితంలో పాల్గొన్నానండి, అపరిశుభ్రత పరిస్థితిలో ఉన్నాను, లేసేటప్పుడుకి సమయం చాలా తక్కువ ఉన్నింది, అందుకని స్నానం చేయాలంటే లేట్ అయిపోద్ది కాబట్టి ఈ రోజు నేను ఉపవాసం ఉండటం లేదు అని మరో కారణం చెబుతారు. అయితే చాలా మంది మిగతా నెలలలో ఫరజ్ నమాజుకు సరిగ్గా పోని కారణంగా రంజాన్ నెలలో కూడా వాళ్ళు ఫరజ్ సమయానికి లేయడం వాళ్ళ వల్ల వీలు కాదు. దానికోసం వాళ్ళు లేయడం లేటు అవుతుంది కాబట్టి వాళ్ళు ఉపవాసాన్ని మానేస్తూ ఉంటారు. ఎవరైతే ఐదు పూటల నమాజును ఆచరిస్తూ ఉంటారో, ఎవరైతే ఫరజ్ సమయానికి లేచి ఫజర్ నమాజు చదువుతూ ఉంటారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా సహరీ సమయానికి లేస్తారు. అయితే సోదరులారా, ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే సహరీ అనేది అతి సున్నత్ మాత్రమే, ఫరజ్ కాదు. ఎందుకంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మొట్టమొదటి కాలంలో అంటే రంజాన్ నెల మా మీద ఫరజ్ చేసినప్పుడు మొట్టమొదట వాళ్ళు సహాబాలు రాత్రిపూటే తినేవారు, మళ్ళీ లేచి సహరీ భోజనం చేసేవారు కాదు. ఎప్పుడైతే రాత్రికి భోజనం చేసి నిద్రపోతారో మళ్ళీ ఉదయం లేచి అదే విధంగా ఉపవాసాలు ఉండేవారు. ఎప్పుడైతే మళ్ళీ ఇఫ్తారీ సమయం వస్తుందో ఆ సమయంలోనే వాళ్ళు తినేవారు. ఇది చూసిన సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా ఈ ఉమ్మత్ మీద కనికరించి రాత్రంతా మీరు తినవచ్చు, ఎప్పటి వరకంటే ఫజర్ వేళ అయ్యే వరకు మీరు తినవచ్చు అని ఖురాను గ్రంథంలో ఆదేశం అయితే వచ్చింది. ఇకపోతే స్త్రీలతో కూడా కలిచేవారు కాదు. సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా ఎప్పుడైతే మీరు ఉపవాసం విరమిస్తారో మీ స్త్రీలతో కూడా మీరు కలవవచ్చు, రాత్రంతా మీరు తిని తాగవచ్చు అని ఆదేశించాడు. సోదరులారా, దానికోసం సహరీ అనేది ఒక సున్నత్ మాత్రమే కానీ ఫరజ్ కాదు. సహరీ పేరున ఉపవాసాలు మానేయడం ఇది నిజమైన పద్ధతి కాదు. ఎందుకంటే రంజాన్ నెలలోని ప్రతి ఉపవాసం ఫరజే. ప్రతి ఉపవాసానికి మేము సహరీ చేస్తే ఎక్కువ మనకు ఆరోగ్యం దొరుకుతుంది కాబట్టి సహరీ భోజనాన్ని భుజించాలి. సహరీ పేరుతో నేను సహరీ చేయలేదనో, అపరిశుభ్రంగా ఉన్నాననో, లేదా నేను లేసినప్పుడు సమయం కొద్దిగా ఉంది దానికోసం నేను సహరీ భోజనం చేయలేకపోయాననో కారణాలు చెప్పి మాత్రం ఉపవాసాన్ని వదిలిపెట్టడం ఇది నిజమైన పద్ధతి కాదు. దీనికి అల్లా ఎంత మాత్రం ఇష్టపడడు. ఎందుకంటే ఈ కాలంలోని ప్రతి ఫరజ్ ఉపవాసాన్ని మేము పాటించవలసిందే. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే, ఎవరైతే రంజాన్ మాసపు ఉపవాసాలు వదిలేస్తారో అలాంటి వారికి మేము చంపేసిన పాపం లేదు అన్నారు. అంటే ఎంత పెద్ద పాపమో అల్లా వద్ద ఒక్కసారి ఆలోచించండి సోదరులారా. దానికోసం ఈ నెలంతా మీరు ఉపవాసాలు ఉంటూ అల్లా దగ్గర ప్రార్థిస్తూ ఉండండి. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించండి, ఈ ఇహలోకంలో ప్రతి వస్తువు మీద అధికారం కలిగిన వాడు ఆ సృష్టికర్తైన అల్లా సుబ్హానహు వ తఆలానే. మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు ఆయనే, వ్యాధులను ఇచ్చేవాడు కూడా ఆయనే, మనకు ధనాన్ని ఇచ్చేవాడు కూడా ఆయనే, మనకు బీదరికాన్ని ఇచ్చేవాడు కూడా ఆయనే. అలాంటి అల్లా మెప్పు పొందడం కోసం మేము ప్రయత్నించినప్పుడు మా ఈ కష్ట నష్టాలను ఆ సృష్టికర్తైన అల్లా సుబ్హానహు వ తఆలా తప్పనిసరిగా దూరం చేస్తాడు. దానికోసం గమనించి సోదరులారా, మేము ఎంత సంపాదించినా మన వద్ద అభివృద్ధి ఉండదు. కానీ అల్లా తలుచుకుంటే మేము సంపాదించకుండానే అత్యధిక ధనవంతుణ్ణి కూడా చేసే శక్తి ఆ అల్లాకు ఉంది. ధనాన్ని సంపాదించే ఆలోచనలో ఉపవాసాలను కూడా వదిలిపెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను పనికి పోవాలి, పనికి పోకపోతే నా పూట గడవదు, అందుకోసం నేను ఉపవాసాలు ఉండనని చాలా మంది ఉపవాసాలు ఉండరు. సోదరులారా గమనించండి, ఖురాను గ్రంథంలో అల్లా సుబ్హానహు వ తఆలా మనకు ఎన్నో ఉదాహరణలు ఇచ్చారు. చూడండి మీరు పక్షులను, అవి తన ఆహారాన్ని భుజాల మీద ఎత్తుకుని తిరగటం లేదు, వాటికి నేను తినిపిస్తున్నాను, అదే విధంగా మిమ్మల్ని కూడా పోషించేవాణ్ణి నేనే అని సృష్టికర్తైన అల్లా సుబ్హానహు వ తఆలా ఖురాను గ్రంథంలో తెలియపరుస్తున్నాడు. సోదరులారా, దానికోసం మేము ఆ అల్లా పొందడం కోసం ఉపవాసాలు ఉండాలి. ఎంత దృఢంగా మన మనసులో నేను తప్పనిసరిగా ఈ మాసపు పూర్తి ఉపవాసాలను ఉండాలి అని నియత్ చేసుకుని ఉపవాసాలు ఉండండి. మీకు అత్యధిక పుణ్యాన్ని ఆ అల్లా సుబ్హానహు వ తఆలా ప్రసాదిస్తాడు. అదే విధంగా మీరు ఈ కాలంలో అయినంత దూరం చెడ్డ పనులతో దూరంగా ఉంటారు కాబట్టి ఎక్కువగా ఖురాన్ని మీకు అర్థమయ్యే భాషలో చదవండి. మీకు తెలుగు వస్తే తెలుగు, లేదా ఉర్దూ వస్తే ఉర్దూ, లేదా హిందీ వస్తే హిందీ, ప్రతి భాషలో ఖురాన్ మీకు అర్థంతో దొరుకుతుంది. దాని యొక్క అర్థాన్ని పూర్తిగా మీరు అర్థం చేసుకుంటే మీకు పూర్తి యొక్క ఇస్లాం ధర్మం గురించి అవగాహన వచ్చేస్తుంది. అల్లా మెప్పు పొందడం కోసం మీరు అనేక రకమైన మంచి పనులు చేయడానికి పూనుకుంటారు. ఈ మాసం నుండి మీరు చెడు పనుల నుండి దూరం అయిపోతారు. సోదరులారా, మంచికి ప్రోత్సహించే ఈ నెలను వదిలిపెట్టకండి. దీని యొక్క శుభాలను తప్పనిసరిగా పొందండి. అల్లా సుబ్హానహు వ తఆలా మాకు వీటి అన్నిటి పుణ్యాలను పూర్తిగా ప్రతిఫలాన్ని ప్రసాదించాలని నేను అల్లాతో కోరుతున్నాను. Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతుహు.